నమస్తే, welcome to Ramraj's Library. మనం క్రిందిటి వీడియోలో భాగంగా పదో తరగతి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి మొదటి ఆరు పాఠాలను, ఆ పాఠాలు ఆ పాఠాల యొక్క ప్రక్రియలు, ఇతివృత్తాలు, కవి పరిచయాలను కోడింగ్ రూపంలో నేర్చుకున్నాం. ఈ వీడియోలో భాగంగా మిగతా పాఠాలను, ఆ పాఠాల యొక్క ప్రక్రియలు, ఇతివృత్తాలు, కవి పరిచయాలను ఏ విధంగా గుర్తుంచుకోవచ్చో సులభంగా కోడింగ్ రూపంలో చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఇక తర్వాత వీడియోలో పదో తరగతి కవి పరిచయాలను మొత్తాన్ని కూడా ఒకే వీడియోలో చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే పాఠం పేరు మా ప్రయత్నం. ఈ పాఠాన్ని ప్రక్రియ ఏంటంటే పీఠిక. ఈ పాఠం యొక్క ఇతివృత్తం స్త్రీ సాధికారిత. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే ఓల్గా, కల్పన, వసంత. ఈ కవుల బృందం రచించింది. ఎలా గుర్తుపెట్టుకోవచ్చో చూద్దాం. మా పీట మీద స్త్రీలు ఒక వసంతంలా కూర్చుంటారు. మా పీట మీద స్త్రీలు ఒక వసంతంలా కూర్చుంటారు. నేను ప్రతి పాఠానికి కూడా ఒక వాక్యం చెప్తాను. ఆ వాక్యం గుర్తుంటే మీకు పాఠం పేరు, ప్రక్రియ, ఇతివృత్తం, కవులు ఈజీగా గుర్తుంటే మీరు క్రిందటి వీడియోలు చూసి ఉంటే కనుక. మా పీట మీద స్త్రీలు ఒక వసంతంలా కూర్చుంటారు. మా అంటే మా ప్రయత్నం, పీట అంటే పీఠిక, స్త్రీలు అంటే స్త్రీ సాధికారిత. ఒక వసంతంలా కూర్చుంటారు. ఓ అంటే ఓల్గా, కా అంటే కల్పన, వసంతంలా అంటే వసంత. నెక్స్ట్ నెక్స్ట్ పాఠం సముద్ర లంఘనం. ఈ పాఠం యొక్క ప్రక్రియ ప్రబంధ పద్యం. ఈ పాఠం యొక్క ఇతివృత్తం వర్ణన. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే అయ్యలరాజు రామభద్రుడు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే సముద్రంతో ప్రమాదం ఒరే అయ్యో, సముద్రంతో ప్రమాదం ఒరే అయ్యో, ఈ వాక్యం గుర్తుంచుకోండి. సముద్రంతో ప్రమాదం ఒరే అయ్యో. సముద్రం అంటే సముద్ర లంఘనం, ప్రమాదం అంటే ప్రబంధం, ప్రబంధ పద్యం. సముద్రంతో ప్రమాదం, ప్రబంధ పద్యం. వరే అంటే వర్ణన, వరే అంటే వర్ణన. అయ్యో అంటున్నాం కదా, అయ్యల రాజు రామభద్రుడు. సముద్రంతో ప్రమాదం వరే అయ్యో. సముద్రం అంటే సముద్ర లంఘనం, ప్రమాదం అంటే ప్రబంధ పద్యం, వరే అంటే వర్ణన, అయ్యో అంటే అయ్యలరాజు రామభద్రుడు. నెక్స్ట్ పాఠం మాణిక్య వీణ. ఈ పాఠం యొక్క ప్రక్రియ వచన కవిత. ఈ పాఠం యొక్క ఇతివృత్తం సామాజిక స్పృహ. ఈ పాఠం యొక్క కవి విద్వాన్ విశ్వం. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే వీణ వచ్చినాక వీణ వచ్చినాక సమాజంలో విద్వాంసులు ఎక్కువయ్యారు. వీణ వచ్చినాక సమాజంలో విద్వాంసులు ఎక్కువయ్యారు. వీణ వచ్చినాక సమాజంలో విద్వాంసులు ఎక్కువయ్యారు. వీణ అంటే మాణిక్య వీణ.
వచ్చినాక అంటే ఈ పాఠం యొక్క ప్రక్రియ వచన కవిత. సమాజంలో అంటే సామాజిక స్పృహ. విద్వాంసులు ఎక్కువయ్యారు, విద్వాన్ విశ్వం. ఓకేనా? నెక్స్ట్ పాఠం గోరింత దీపాలు. ప్రక్రియ కథా ప్రక్రియ, ఇతివృత్తం మానవ సంబంధాలు. రచయిత పులిగంటి కృష్ణారెడ్డి. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే గోరింత కథలో గోరింత కథలో మానవుడు పులిని పులితో పోటీ పడ్డాడు. గోరింత కథలో మానవుడు పులితో పోటీ పడ్డాడు. గోరింత కథలో మానవుడు పులితో పోటీ పడ్డాడు. గోరింత దీపాలు కథలో అంటే కథ, మానవుడు అంటే మానవ సంబంధాలు. దేంతో పోటీ పడ్డాడు? పులితో. పులికంటి కృష్ణారెడ్డి. నెక్స్ట్ పాఠం భిక్ష. ప్రక్రియ పద్య ప్రక్రియ, ఇతివృత్తం మానవ స్వభావం. నెక్స్ట్ కవి శ్రీనాథుడు. కవి శ్రీనాథుడు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే బీపీ వచ్చిన బి పి వచ్చిన మానవుని స్వభావం దుడుకుగా ఉంటుంది. బీపీ వచ్చిన మానవుడి స్వభావం ఎలా ఉంటుందంటే దుడుకుగా ఉంటుంది. బీపీ వచ్చిన మానవుడి స్వభావం దుడుకుగా ఉంటుంది. బి అంటే భిక్ష, పి అంటే పద్యం. బీపీ వచ్చిన మానవుడి స్వభావం ఎలా ఉంటుంది? దుడుకు. మానవుడి స్వభావం అంటే ఇతివృత్తం మానవ స్వభావం దుడుకుగా ఉంటుంది. శ్రీనాథుడు దుడుకుగా ఉంటుందంటే శ్రీనాథుడు. బీపీ వచ్చిన మానవుడి స్వభావం ఎలా ఉంటుంది? దుడుకుగా ఉంటుంది. నెక్స్ట్ చిత్రగ్రీవం. ఈ పాఠం యొక్క ప్రక్రియ అనువాద కథ. ఈ పాఠం యొక్క ఇతివృత్తం శాస్త్రీయ పరిశీలన. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే ధనగోపాల్ ముఖర్జీ. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే చిత్రాలను అనువదించడం, అనువాదించారు ఒక భాష నుంచి మరో భాషలో డబ్బింగ్ చేస్తారు కదా. చిత్రాలను అనువదించడం శాస్త్రీయంగా గొప్ప. చిత్రాలను అనువదించడం శాస్త్రీయంగా గొప్ప. మళ్ళీ గుర్తుంచుకోండి, చిత్రాలను అనువదించడం శాస్త్రీయంగా గొప్ప. చిత్రాలను అంటే చిత్రగ్రీవం, అనువదించడం అంటే అనువాద కథ, శాస్త్రీయంగా అంటే శాస్త్రీయ పరిశీలన, గొప్ప అంటే ధనగోపాల్ ముఖర్జీ. చిత్రాలను అనువదించడం శాస్త్రీయంగా గొప్ప. ఒకసారి చూడండి, మా పీట మీద స్త్రీలు ఒక వసంతంలా కూర్చుంటారు. సముద్రంతో ప్రమాదం వరే అయ్యో. వీణ వచ్చినాక సమాజంలో విద్వాంసులు ఎక్కువయ్యారు.
గోరింత కథలో మానవుడు పులితో పోటీ పడ్డాడు. బీపీ వచ్చిన మానవుని స్వభావం దుడుకుగా ఉంటుంది. చిత్రాలను అనువదించడం శాస్త్రీయంగా గొప్ప. ఈ విధంగా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. మిగతా ఈ పదో తరగతి కవి పరిచయాన్ని మొత్తాన్ని కూడా మీకు తర్వాతి వీడియోలో నేను అందించే ప్రయత్నం చేస్తాను. మీకు ఏ టాపిక్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇక నుంచి నేను మొన్నటి వరకు క్లాసులతో స్కూల్ ఇలా బిజీగా ఉండడం వల్ల చేయలేకపోయాను. ఇక రెగ్యులర్గా మీకు వీడియోస్ని అందించే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా చాలా సింపుల్ కోడింగ్ రూపంలో తెలుగు మెథడాలజీ క్లాసులు, కోడింగ్ క్లాసులు మొత్తం Ramraj's Library యాప్లో అందుబాటులో ఉన్నాయి. మీకు ఒక్క మిట్టు బిట్టు కూడా మిస్ కాకుండా చాలా శాస్త్రీయంగా మొత్తం ఏ టాపిక్ మిస్ కాకుండా మొత్తం ఆ యాప్లో మేము పొందుపరచడం జరిగింది. చాలా తక్కువ అంశాలతో, తక్కువ వీడియోలతో మేము పొందుపరచడం జరిగింది. అందరూ ప్లేస్టోర్లోకి వెళ్ళి ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. జై హింద్.